వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మొత్తానికి జగన్ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు డిఏ బకాయిలను అయితే విడుదల చేసింది. మరి ఇందులో భాగంగా పెండింగ్ బకాయిలు విడుదల చేయగా ఇప్పుడు డిఏ పెంపు ఎంతవరకు చేరింది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. అలానే ఈ యొక్క సందర్భంగానే ఉద్యోగులంతా కూడా పీఆర్సీపై కూడా దృష్టి పెట్టి సరైన రీతిలో ఉద్యోగుల యొక్క సమస్యలన్నీ కూడా తీర్చాలని, డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా అది తీరుస్తామని ప్రభుత్వం నుంచి కూడా ఒక మంచి వార్త అయితే రావడం జరిగింది. మరి ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి ఇటువంటి మరిన్ని ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇక వివరాలు చూసేద్దాం. అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఏపీ రాష్ట్ర ఉద్యోగులకు రెండు డిఏలు విడుదల. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇకపోతే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం చొప్పున రెండు డిఏలు విడుదల చేస్తూ ఉత్తర్వులైతే తాజాగా జారీ చేసింది. ఇక ఏప్రిల్ నెల జీతంతో కూడిన ఒక డిఏతో పాటు జూలై నెల జీతంతో కూడిన మరొక డిఏ ఉద్యోగులకు అందనుంది. చూశారు కదండి, మొత్తానికి ఎట్టకేలకు ఈ యొక్క డిఏ బకాయిలను అయితే విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఇక దీంతో మొత్తం మీద చూసుకున్నట్లయితే డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికైతే చేరనుంది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.